హలో నమస్తే, welcome to VL Vantallu. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుంచి మనమైతే కార్జం కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మటన్ కిల్లి అంటారు కదా, కిల్లి కార్జం ఇవన్నీ కలిపి కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇవన్నీ కూడా మనం ఇది వచ్చేసారు కదా, కలిపి కర్రీ ఎలా చేయాలి అనేది మీకు నేను చేసి చూపిస్తాను. ఈ మటన్ లివర్ కర్రీ దీంట్లో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుందండి, విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది, జింక్ కూడా పుష్కలంగా ఉంటుంది దీంట్లో. నేనైతే ఈ కర్రీని ఈ విధంగా తయారు చేసి ఇట్లా వైట్ రైస్లో అయితే తింటున్నానండి. వైట్ రైస్లోనే దీని టేస్ట్ అయితే తెలుస్తుంది. లేదా మీరు చపాతీ, పూరి ఏదైనా సరే మీరు చేసుకొని అయితే తినొచ్చండి. అంతేగాని పలావులో వాటిల్లో ఈ కర్రీ అంత టేస్ట్గా ఉండదు. కాబట్టి వైట్ రైస్లోనే దీని టేస్ట్ అయితే తెలుస్తుంది. మనం వైట్ రైస్లో తింటే చాలా బాగుంటుంది. కాబట్టి నేనైతే ఈరోజు మన ఛానల్ నుంచి మనం మటన్ లివర్ కర్రీని అయితే తయారు చేసుకొని ఈ విధంగా వైట్ రైస్తో అయితే నేను తిని ఏ విధంగా టేస్ట్గా ఉంది, నేను చేసిన కర్రీ టేస్ట్గా ఉంటే మీకు నేను తిని చెప్తున్నానండి. ఆ తర్వాత మీరైతే నా చా నా వీడియోని చూస్తూ మీరు కూడా తయారు చేసుకోండి. తప్పకుండా నా వీడియోని అయితే చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఏ విధంగా తయారు చేస్తాను అనేది చూస్తూ మీరు కూడా ఆ విధంగా తయారు చేసుకోండి. దీంట్లో మంచిగా కమ్మగా టేస్టీగా ఉండి అన్నీ వేసానండి. చాలా బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి అయితే చాలా మంచిది అని కూడా చెప్తున్నాను. ఎనర్జీ బూస్టర్గా అయితే పనిచేస్తుందండి. మనకు చాలా నీరసంగా కొంతమంది ఉంటారు కదా, సిక్ అయిన పేషెంట్లు కానీ వాళ్ళని తప్పకుండా వాళ్ళు తినొచ్చండి. అలాగే మా బాలింతలు వాళ్ళు కూడా ఎవరికైనా ఎనర్జీ కావాలి, ఇమీడియట్లీగా ఎనర్జీ కావాలి, చాలా నీరసంగా ఉన్నాము, శక్తి లేదు అనుకున్న వాళ్ళు ఈ కర్రీని అయితే మీరు తీసుకోవచ్చు. దీంట్లో కిల్లి కిల్లి అనేది కూడా ఉంటుంది, లివర్ ఉంటుంది, ఇట్లా ఆ భాగాలన్నీ కలిపి అమ్ముతూ ఉంటారండి. ఇప్పుడు ఏ విధంగా తయారు చేయాలి అంటే మనైతే చూసుకుందాం. సూపర్ టేస్ట్గా అయితే ఉందండి. ఇదిగోండి సరే కదా, ఇట్లని కిల్లీలు దీంట్లో లివరు ఇవన్నీ కలిపి ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇదైతే మార్కెట్ నుంచి తీసుకొచ్చి దాంట్లో ఏమేమి వేయాలి అనేది మనం చూసినట్లయితే కొంచెం ఒక స్పూన్ నువ్వులు వేసుకోండి, మిరియాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, ధనియాల పొడి ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి, కరివేపాకు, ఇదిగోండి ఎండు కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, అల్లము, చెక్క, లవంగ, ఉల్లిపాయ, ఇట్లా ఈ విధంగా వీటిలన్నిటితో మనమైతే ఈరోజు ఫస్ట్ క్లాస్గా ఉండే మంచి ఎనర్జీ బూస్టర్గా పనిచేసే కర్రీని అయితే మనం తయారు చేసుకుందామండి. ఎవరైనా వీక్నెస్గా ఉన్నవాళ్ళు తప్పకుండా తీసుకోండి. బాలింతలు కూడా మీరు తీసుకోవచ్చు. బ్లడ్ బ్లడ్ చాలామందికి ఉండదు కదా, అటువంటి వాళ్ళు తీసుకోవచ్చు. హీమోగ్లోబిన్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. చూడండి, దాంట్లో అయితే మనం ఇప్పుడు మనం చూపించిన అన్నీ కూడా దీంట్లో మనం మిక్సీ చేసుకుందాం. ఇట్లా ఉల్లిపాయ కూడా మీ చూపించిన అయ్యి ఉల్లిపాయ, కరివేపాకు కూడా నేనైతే మిక్సీ చేస్తానండి. కరివేపాకుని వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. మనం తీసి పక్కన పెడుతూ ఉంటారు కరివేపాకును. అలా కాకుండా మంచి స్మెల్ రావాలి, కర్రీ మంచిగా ఉండాలి, మనకు ఆరోగ్యాన్ని ఉండాలి, మన హెయిర్కి కూడా కరివేపాకు మంచిది కదా. ఈ విధంగా నేనైతే మిక్సీలో వేసి టేస్ట్ చేసి పేస్ట్ చేసి పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో నేను ఇది చేస్తున్నాను ఈ కర్రీ. ఎందుకంటే కుక్కర్ తీసుకొని దాంట్లో ఆయిల్ ఆయిల్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ వేసానండి. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఆయిల్ అబ్జర్వ్ చేసేస్తూ ఉంటుందన్నమాట, ఇక డ్రై అయిపోయే కర్రీ అనమాట ఇది. అందువల్ల కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఆయిల్ హీట్ అవ్వనిద్దాం మనం కుక్కర్లో. దీంట్లో చెప్పుకుంటూ పోతే మనకి ఈ లివర్ కర్రీ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఇదిగోండి, ఇప్పుడు మనకైతే ఆయిల్ అయితే హీట్ అయింది కదా, మనం ముందు చూపించిన మీకు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా నేను పేస్ట్ చేసి పేస్ట్ అయితే దీంట్లో అయితే యాడ్ చేస్తే ఇలా అయితే కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేగనిద్దామండి. ఇప్పుడు ఈ లోపల మనం కడిగి పెట్టుకున్నాం కదండి, ఇదిగోండి ఇది వీటిని కిల్లీలు అంటారండి. ఈ కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కోసుకోవాలండి. ఇలా కొంచెం పెద్ద పెద్దవి కోసుకొని మనం ఈ విధంగా, ఎందుకంటే అవి కరిగిపోతూ ఉంటాయి కాబట్టి ఇలా పెద్దవి కోస్తేనే బాగుంటుంది. చూసారు కదా, దీన్ని ఇది కిల్లి అంటారండి. ఇట్లా ముక్కలు అయితే కోసేసుకోండి. మొత్తం కార్జము ఇవన్నీ ఇదంతా ఒక సెట్ అమ్ముతారనమాట. ఇది చూసారా, ఇది కార్జం. ఇట్లా లివరు లివర్ కూడా ఉంటుంది దీంట్లో. ఇవన్నీ కలిపి చక్కగా ముక్కలు చేసుకొని కొంచెం పెద్ద సైజు ముక్కలు చేసుకొని వీటిని కూడా మనం వేగిన తాలింపులో అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడైతే మనం ధనియాల పొడి ఒక టేబుల్ టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాము. పచ్చిమిరపకాయలు ఒక నాలుగైతే కట్ చేసేస్తే వేసేసానండి. ధనియాల పొడి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడైతే మనం మొత్తాన్ని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఎగరేద్దామండి. మీకు ఒకలా అడుగంటుకు పోతుందంటే కొంచెం వాటర్ చిలకరించుకోండి, సరిపోతుంది మాడకుండా. ఇప్పుడైతే ఇదిగోండి కోసి పెట్టుకున్న మనం లివర్ని అయితే వేసేద్దాం. ఇట్లా మొత్తాన్ని వేసేసి కొంచెం మగ్గనిద్దామండి. దీంట్లో అయితే వాటర్ వస్తాయి బయటికి. అప్పుడు మీకు అడుగు ఏమైనా అంటుకొని ఉంటే మాత్రం వచ్చే మొత్తం క్లియర్ అయిపోతుంది. మంచి కమ్మగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇంత ఆరోగ్యకరమైన లివర్ కర్రీ మీకు తెలుసు, అందరికీ చాలామందికి తెలుసు బీ ట్వెల్వ్ దీంట్లో ఎక్కువగా ఉంటుందని. జింక్ కూడా పుష్కలంగా ఉండటం వల్ల రక్తం పెంచడం వల్ల మనకి కంటి చూపుకి అన్ అతి ముఖ్యమైన కంటి చూపుకి చాలా మంచిదండి ఇది. అలాగే చర్మానికి ఆరోగ్యాన్ని ఇస్తుందన్నమాట. రోగ నిరోధక శక్తిని మనకి పెంపొందించేసే శక్తి కలిగి ఉంటుంది దీంట్లో. ఇది అన్నిటికంటే ఎనర్జీ బూస్టర్గా అయితే మనకు పనిచేస్తుందని మనం చెప్పుకున్నాం కదా. అనేక ప్రయోజనాలు కలిగి ఉంది అనమాట. రక్ ముఖ్యంగా రక్తహీనత ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు తప్పకుండా ఇది మీరు దీన్ని కూడా కొంచెం లిమిట్గానే తీసుకోవాలండి. రోజు అయితే తినకూడదు ఇది, వారానికి ఒకసారి, లేదా మరీ ఇంకా మనం బాగా నీరసంగా ఉన్నాం, సిక్ అయ్యాము అనుకుంటే ఒక టూ టైమ్స్ తీసుకోవచ్చండి. అంతేగాని ఈ లివర్ కర్రీని కూడా తదేగా రోజు తీసుకోవటం వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయండి, తీసుకోకూడదు ఇది. అప్పుడప్పుడు మాత్రమే తీసుకుంటాం, ఇట్లా వారానికి రెండు సార్లు అలా తీసుకుంటూ ఉండాలి. ఇది కంటి చూపు మనం చాలా మంచిదని చెప్పుకున్నాం. దీంట్లో విటమిన్ ఏ ఎక్కువ ఉండటం వల్ల విటమిన్ ఏ ఎక్కువ ఉండటం వల్ల కంటి చూపుకు మంచిదని మీకు చెప్తున్నాను అనమాట. ఇప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఎంత సాల్ట్ కావాలో ఒక టే టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే నేను యాడ్ చేస్తానండి. అందుకు సరిపోతే కొంచెం తర్వాత నేను యాడ్ చేసుకుంటాను అనమాట. చర్మాన్ని కూడా మనకి ఆరోగ్యంగా ఉంచడంలో ఇది సహాయపడుతుందండి. రక్త రక్తాన్ని పెంచుతుంది, రోగ నిరోధక శక్తిని కలిగి ఉంటుందన్నమాట.
విటమిన్ బి ట్వెల్వ్ ఎక్కువగా ఉంటుంది దీంట్లో, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో తోడ్పడుతుందండి. ఇప్పుడు కారం కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోండి, పసుపు కూడా వేసుకోండి. ఇట్లా అన్నీ వేసేసి మీరు కర్రీని ఇట్లా బాగా కొంచెం ముందు మగ్గనివ్వండి. చూసారా, ఇంతకుముందు మనకి అడుగున పట్టుకున్నదంతా మనకి వచ్చేసింది. దీంతో మీకు కర్రీ చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇది ఇట్లా చక్కగా ముక్కలు వేగనివ్వండి. వేగిన తర్వాత మాత్రమే మీరు వాటర్ యాడ్ చేసుకోవాలి. కానీ ముక్కలు వేగకుండా దాంట్లోంచి వాటర్ బయటికి రాకుండా మనమైతే ఎప్పుడు కూడా మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవండి. అప్పుడు మీకు కర్రీ అసలు టేస్ట్ తెలియదు, అసలు బాగాదండి కర్రీ. కాబట్టి దాంట్లో నుంచి వాటర్ బయటకు వచ్చిన తర్వాత మీరు ఎక్స్ట్రా వాటర్ దా అది ఉడకటానికి మీరు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక నేను చిన్న గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేశానండి. ఆ వీడియో కొంచెం స్కిప్ అయింది. రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా నేను ఎగ్జాక్ట్లీ ట్వంటీ మినిట్స్ అయితే ఉడకనిచ్చానండి. ట్వంటీ మినిట్స్ ఉడికించిన తర్వాత కర్రీ మనం ఆల్మోస్ట్ ఆల్ కరివేపాకు, కొత్తిమీర అన్ని అన్ని వేసి మనం మిక్సీలో వేసేసాం కదా. ఇప్పుడు చూసారు కదా, ఇది కొంచెం వాటర్ వాటరీ ఉన్నప్పుడు మనం ఇది తీసుకొని ఇలా పోసుకుంటే మంచి కొంచెం ఆరిన తర్వాత ముక్కకు పట్టుకొని గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుంది. ఇది మీరు చపాతీలో, పూరీలో, ఎనీ దేంట్లో అయినా నంచుకోవచ్చండి. వైట్ రైస్లో అయితే తినచ్చు. రోగనిరోధక శక్తిని అయితే కలిగి ఉంటుందండి. తక్షణ శక్తిని అయితే మీకు దయచేస్తుంది. విటమిన్ బి బి ట్వెల్వ్ శరీరానికి శక్తిని అందిస్తుందండి.